కాట్రేనికోన మండలం పల్లం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేసి కే డి వి ప్రసాద్ రాజు పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ విద్యార్థి బృందం ఘనంగా సన్మానించారు. ఇరవై ఆరు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఆయన అందించిన సేవలను పలువురు కొనియాడారు. అంకిత భావం, సేవా భావంతో పనిచేసిన ప్రసాద్ రాజు అందరికీ ఆదర్శనీయులని అన్నారు. ఎందరో విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన వీరి సేవలు చిరస్మరణీయమని తెలిపారు. ఉపాధ్యాయులు వీరితో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో S M C chairman A Sriramulu, P Satyasai Babu, K Hemanth, Sivakumar, B Krishnababu, M Anjubabu, K Durga Bhavani, Asmith Rehana, U Ravikiran, C H Rajababu, N Yedukondalu, A Prasad Kumar, Pratti Satyababu, Sheikh Vali Ahmed, T Ramesh, Ramaswamy, D Sri Raja, Ravikumar తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్తే అండి, బాగున్నారండి?
స్వామినాథన్ గారు
నమస్తే అండి మేడం గారు.
ఉపాధ్యాయ
సెకండ్
రాంబాబు రాంబాబు సార్, రాంబాబు సార్, రాంబాబు.
మేడం గారు, మేడం గారు.
మా కార్పెట్ కార్పెట్ దగ్గర కొద్దిగా కార్పెట్ ఎండింగ్ లో దగ్గర కార్పెట్ తగ్గండి. కార్పెట్కి మించవద్దు, కార్పెట్ దగ్గరికి మించవద్దు.
సరే సరే అమ్మా.
మేడం భవానీ మేడం ఆల్రెడీ వెళ్ళి సార్ ఉన్నారండి. ఇది అది రెడీ అండి.
అమ్మా.
Sharma sir, sir sir Sharma sir, Sharma గారు, శర్మ సార్ రండి సార్,
మేడం.
నేను ఇంకా తీస్తాను సార్.
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల పల్లె ఉపాధ్యాయ బృందంతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా మనకి ఈ రోజు ఆత్మీయ సన్మాన సన్మానానికి ఇచ్చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. పదవీ విరమణ సన్మాన మహోత్సవానికి ఇచ్చేసిన ఉపాధ్యాయులకు, సంఘ నాయకులకు.
సారు.
అందరికీ నమస్కారాలండి. మీ అందరికీ కన్నీటితో మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నాకైతే చాలా thank you sir.
సార్, ఇది బాధపడే క్షణాలు కాదు, ఇది ఆనందోత్సాహాలతో. ఇప్పుడు ఉండేటువంటి స్ట్రెస్ కానీ చాలా విపరీతమైన ఒత్తిడితో పనిచేస్తున్నారు ఉపాధ్యాయులు. ఆయన స్ట్రెస్ అనేటువంటిది పూర్తిగా తొలగిపోతుంది. ఆయన చాలా ఆనందపడాలి. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు సరదాగా ఆయన ఇంటి దగ్గర నుంచి వ్యాన్ బయలుదేరుతుంది. మాది ముందు సీట్ ఆయనకి ఎప్పుడు రిజర్వ్డ్, పర్మనెంట్ రిజర్వ్డ్. రావాలనుకున్నప్పుడు సరదాగా మేడం గారి చేతితోటి ఒక చేతితో కాఫీ, ఒక ఫ్లాస్క్ లో టీ పట్టుకొని మాత్రమే రావాలని చెప్పేసి కోరుకుంటూ చాలా సార్లు తేనెటి విందులు చేశారు ఆయన. తీయటి తేనె నీటి విందులు తా- తిన్నాము, తాగాము. ఆయన పానకంతో ఆయన చాలా తీపి అంటే చాలా ఇష్టం ఆయనకి, కానీ చాలా తక్కువ తింటాడు. ఆయన యొక్క ఆనందం ఏంటంటే ఎదరోళ్ళకి పెట్టి వాళ్ళు తింటుంటే ఈయన తిన్నట్టు ఆనందపడతారు. ఆయన దగ్గర ఉన్న మంచి లక్షణం మేడం గారు ఆయన పార్టీలు చేసిన ఆయన ఏమి తినేసే ఇది కాదండి, ఆయన కొంచెం చాలా తక్కువ తింటాడు. ఆయన అందరికీ తినిపించి ఆయన ఆనందం పొందుతూ ఉంటాడు. అలాగే మా అందరికీ కూడా చక్కటి అద్భుతమైన దృ- దృశ్యాలు, ఆ ఆయన చాలా దూర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రకృతి అంతా కూడా ఆయన ఒక్కడే చూస్తాం కాకుండా ఈ మధ్యకాలంలో మమ్మల్ని అందరినీ కూడా తిరిగిపోతం చేస్తాడు ఆయన. మేమందరం కూడా.
ఈ ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో మాస్టర్ ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణమైన ఆయన యొక్క అర్ధాంగి మేడం గారి యొక్క సహకారం వల్లే, అంటే ఈయన యొక్క క్రెడిట్లో సగానికి పైగా మేడం గారిదే. సో మేడం గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
Hello. So first of all మొత్తం టీచర్ స్టాఫ్ అందరికీ thank you so much. So really we didn't expect this much of you know it's a great kind of a remarkable memory for us everyone. Especially we thought you know the retirement kind of a thing, like where you're going to give a kind of a send off to the the kind of a person there exactly we're going to work with us actually. That's what we are going to think in normal days. But now I can see like, you know, this is not kind of a situation or a function we giving like, you know, send off to a particular person kind of thing. Just we are giving a, a piece of, you know, a remarkable an event to the person who continuously worked for the past twenty-six years, twenty-eight years continuously. And now we giving saying like, yeah, this is an a step out that you're going to start your own, you know, personal life. Don't take too much tensions or worries and everything. And we are going to stay with you for the rest of the life. Not in the profession, but we are going to be formed as a family or a friends. We are going to stay together for you, and we are for you there in the next moment. So this kind of things you guys have proved it here.
For that, thank you. Thank you so much for the all the faculty, you know, all the staff who are going to be involved in this one, one and one, each and every one. So I'm going to say thanks once again.
Thank you.
మరి పల్లెల్లో చేసిన మరి చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరికీ మా కృతజ్ఞతస్తుతులు ఎలా చెల్లించాలో తెలియట్లేదండి.
పాప.
ఆ, మా సర్వీస్ అంతా ఈ సర్వీస్ అంతా ఆత్రేయపురమే, కానీ పల్లెంలో జాయిన్ అయినప్పుడు చాలా ఏడ్చారండి. నేను సర్వీస్ అంతా ఇక్కడ చేస్తే నేను అక్కడ పల్లెంలో వేసారు నాకు అనేసి చాలా ఏడ్చేవారండి నేను. కానీ ఆత్రేయపురం అంతా మరిపించారండి మీ టీచర్స్ అందరూ. అసలు ఆత్రేయపురం గుర్తు లేకుండా చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలండి. ఏ- మా- మాకంటే మీ చిన్నవారే, కానీ మీ పాదాభివందనం చేస్తూ ఇంత ఘనంగా ఇంత సన్మానం చేసినందుకు ప్రతి ఒక్కరికి మేము ఎప్పుడు కృతజ్ఞతలై ఉంటూ ఉంటామండి. మీ అందరికీ చాలా ఘనంగా చేశారు.